అందరికీ నమస్కారం అండి. ఈరోజు శివాలయంలో అమ్మవారికి పూజ. ఏమంటే నా దగ్గర ఈ మూడు డజన్లే ఉన్నాయి. ఇంకొక నాలుగు డజన్లు అయితే చాలా బాగా వస్తుంది. చాలా ఈ మాత్రం తయారు చేసిన ఒకవేళ దేవుని దయ వల్ల అక్కడ ఎవరైనా తెచ్చింటే ఇంకా పెద్దగా తయారు చేద్దాంలే అని మనసులో అనుకున్నా.
పుట్టినరోజు అన్ని పూజలు చేసి సరిపోయింది పొద్దు బాగా.
శ్రీం రాజరాజ రాజరాజ కుంకుమోదక స్నానం సమర్పయామి. కుంకుమోదక స్నానం కదామి. గంధద్వారాం గంధోదకం గంధద్వారాం దురాదిష్టాం
స్వామి పుట్టినరోజు ఈరోజు పొద్దుటి నుంచి పూజలే పాపం తనకి. సాయంత్రం ఫ్రీగా ఉందాం అనుకుంటే మళ్ళీ ఈ పూజ చెప్పి అదొక అదృష్టంలే అని ఇక్కడికి వచ్చేస్తాం.
వెనక్కి రాతి.
గంధద్వారాం దురాదిష్టాం పుష్పాం కరీషిణీం దుష్టీకే సర్వభూతానాం తాం లోకోత్సవం శ్రీ అన్న
అమ్మాయి దీంట్లో అక్షింతలు దాంట్లో ఎన్నినా దాంట్లో ఎన్నినా కలిపేసి.
వెనక్కి తీ.
చూడప్ప బండి ఐదు పసుపు కొమ్ములు, ఐదు కర్పూరాలు, ఐదు ఒక్కలు, ఒక పాప కాయ ఒక్కలు ఉన్నాయి.
పురుషం వేద పశువాన్ పశువాన్ భవతి ఏ ఏవం వేద యో వామాయతనం వేద అన్నపూర్ణేశ్వర రాజరాజ పుష్పోదక స్నానం సమర్పయామి. పుష్పోదక స్నానానంతరం శుద్ధోదకం తస్య వాచినః క్షితిరవమాతః తస్మా అరంగమా భవాన్ యశక్షిజాజ
ఏమో పూజ మొదలైంది, అన్నీ తెస్తుంది
కృష్ణావయోధ
వెనక్కి జాంకులు వచ్చినావు వెనక. జాంకులు ఎరొకరు వచ్చారమ్మయ్య.
కొంచెం కొంచెం తీసి ఆఫ్ చేయాల, చాలా తీయకూడదు.
అక్క ఒక ఐదు మంది ఎంతమంది వస్తారు అంతమంది రావచ్చు. ఒడిబియ్యం రావచ్చు, ఎవరైనా రావచ్చు, నో ప్రాబ్లం. ఎవరైనా రావచ్చు. ఏ మేమే కలుసుకోక మేమంతా వేస్తాము. నువ్వు ఐదు సార్లు
లైట్ ఉంటే పట్టుకో.
చూడు వేసినావు కదా, ఎన్ని ఎన్నిసార్లు వేసినావు?
మూడు సార్లు వేస్తాను,
ఐదు సార్లు.
నాలుగు సార్లు.
అవునా?
ఒక్కసారి వేస్తాను.
దేవుడా ఎంతమంది అవుతారో చూద్దాం. నువ్వు ఒకరు అయిపోయినాక ఒకరు నిమ్మకాయ పెట్టకూడదు. పండు పెట్టేస్తాం. ఇక్కడ ఉండేటివే దీంట్లో పెట్టేయండి. నువ్వు కూడా అయిపోయినాయి కదా.
ఎవరైనా పిలిచే పని రావచ్చు, అందరూ వచ్చి అమ్మవారికి వేద్దామని ఎవరు కనిపిస్తే వాళ్ళు మనం తీసేసాం. మెల్లిగా ఇప్పుడు ఎంతమంది తొమ్మిదో వాళ్ళకి వచ్చినాక
నీ అదృష్టం బాగుంది.
ఏమన్నా కోరిక కోరితే నీకు నెరవేరుతుంది.
దాని చేతిలో కోరుకో.
కోరుకో. కిందవన్నీ
ముందుకు రంగా.
నా జీవితం ప్రశాంతంగా ఉండాల తల్లి అని కోరు, అన్ని దాంట్లోనే వస్తాయి.
చాలా పిల్లలు ముట్టుకోకూడదా?
ఆ?
పిల్లలు ముట్టుకోకూడదా?
ఆ, ముట్టుకోరు.
ముట్టుకోమా ఏమన్నా?
నేనున్నా కదా వాళ్ళకి అంతే.
పండ్లు ఏమన్నా ఉన్నాయి ఏమయ్యా? పండ్లు ఇవన్నీ
పెట్టినా
ఆడ
ఇచ్చింది జాంపండ్లు తెచ్చిలే ఇచ్చింది, రెండు పండ్లు పెట్టింది.
దర్శనమయ్యా.
పండ్లు
ఇంకా నీ దగ్గర పండ్లు వచ్చినాయి, గంగ పండ్లు ఉన్నాయి చూడు, పూల డబ్బా ఆడ పెట్టుకో. ఆ, మా ఇంట్లో చిన్నది ఉంది. ఇదే మాకు పిండి మిషన్ వాళ్ళు ఇస్తారు.
నిన్న అమ్మ వచ్చింది.
రోజు బాగా చేసుకుంటాం మేము శివయ్యకు ఇంట్లో హాయ్ దండలు కూడా.
అక్క చిట్టు కోసుకోపోతాం. పూజ చెల్లి అరేసి.
ఈ దశ దసరాలో తొమ్మిది రోజులు చేసేటువంటి అమ్మవారి యొక్క ఇదే పీఠం అన్నమాట. దీనికి దీంట్లో ఒక్కొక్క పీఠానికి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ఇది అన్నట్టు. నలదమహా నలదమయంతుల కథలో నలమహారాజు దమయంతి. నలమహారాజు వంటలు చేయడంలో చాలా నేర్పరి. ఆడవాళ్ళకంటే వంటలు బ్రహ్మాండంగా చేయగలుగుతాడు. అంతటి మహా అంతటి మంచి రాజు ఆయన. దమయంతి కూడా చాలా సౌందర్యవతి. ఇద్దరికి శని పట్టడం వల్ల వాళ్ళిద్దరు అడవుల పాలు అయిపోయినారు. దిక్కు దిక్కుపోరి వెళ్ళిపోయినారు. నలదమ నలమహారాజుకు కురిపి అయిపోయినాడు అనమాట. అంటే కనుక్కోలేనంతగా అమ్మ దమయంతి కనుక్కోలేనంతగా అయిపోయినాడు. అప్పుడు దమయంతి పోయి వశిష్ఠ మహాముని వాళ్ళు ఉండేటువంటి శౌనకాది మహామునులు ఉండేటువంటి ఆశ్రమానికి పోయి దమయంతి అడిగింది. అడిగితే ఆ దమయంతి చెప్పిన దమయంతికి ఆ శౌనకాది మహామునులు చెప్పినటువంటి పూజా ఫలితం వల్లనే దమయంతి ఆ తొమ్మిది రోజులు దసరా తొమ్మిది రోజులు సరస్వతీదేవి దగ్గర కూర్చొని చేసిందంట. ఆ సరస్వతీదేవి దగ్గర కూర్చొని ఉదయం లేస్తూనే నదిలో స్నానం చేసి రావడము, అదే బట్టలతో కూర్చోవడం, అమ్మవారికి పూజ చేయడం, అమ్మవారికి ఈ విధంగా చేయడంతో తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత పదో రోజు దమ అదే నలమహారాజే అక్కడికి వచ్చేసినాడు.
అంటే ఆయన్ను చూస్తేనే మనం కనుక్కోలేకపోయింది. కానీ ఈ వ్రతం చేయడం వల్ల, ఆ నవాభరణ సుమంగళి వ్రతం చేయడం వల్ల ఆయన ఆమె యొక్క భర్తను కనుక్కోగలిగింది అనమాట దమయంతి. ఆ విధంగా చాలా వాళ్ళు నలదమయంతులు అంటే చాలా భర్తలుగా ఉండేటువంటి వాళ్ళు, ఎవరికి ఎలాంటి భేదాభిప్రాయాలు లేనటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు కూడా కొన్ని ఇబ్బందులు పడి ఆ విధంగా అయిపోయినారు. తర్వాత ఈ విధంగా నవాభరణ సుమంగళి వ్రతం చేయడం వల్ల తిరిగి వాళ్ళు సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలన చేసుకోగలిగినమాట. ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి ఆ అమ్మవారి మీద ఈ మూడు వేలతోనే రెండు పసుపు కుంకుమ రెండు ఒక్కసారి తీసుకొని ఆ యొక్క మంత్రం మీద వేసుకుంటారా అండి. మీ మనసులో ఓం శ్రీమాతి నమః అంటే ఏం లేదు, ఓం శ్రీమాతి నమః అనుకుంటా చేసుకుంటారండి. నేను మంత్రం చెప్తాను. ఓం ఐం హ్రీం సౌః ఓం హ్రీం సౌః ఓం ఐం శ్రీం సౌః వజ్రనగే వజ్రనిగే వజ్రమూర్తే వజ్ర వజ్రేశ్వరి కామేశ్వరి కామితార్థప్రదాయని ఓం కామేశ్వరి కామితార్థప్రదాయని త్రిపురేశ్వరి త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యపుష్టే భేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివధూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని మిత్రే మహాన్వితే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశ్వరి షష్ఠీశ్వరి ఉట్టీశ్వరి స్వర్ణ సర్వానాథమయి లోపాముద్రమయి అగస్త్యమయి కాలతాపమయి ధర్మాచారమయి ముక్తేశ్వరమయి ముక్తేశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకర దేవమయి తేజోదేవమయి మనోజేవ మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అణిమాసిద్ధి గరిమాసిద్ధి మహిమాసిద్ధి ఈక్షిత సిద్ధి పశ్వతి సిద్ధి ప్రాక్వసిద్ధి ముక్తి సిద్ధి ఇచ్ఛాసిద్ధి ప్రాప్తి సిద్ధి సర్వకామ సిద్ధి బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండి మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రాణి సర్వాకర్షిణి సర్వవశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వకేసరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికంఠే త్రిలోక్యమాన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి విద్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్మృత్యాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్పృశ్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వా సర్వా సర్వూరిక చక్రస్వామిని ముక్తయోగిని అనంతయోగిని అనంతమేఘలే అనంగమదనే అనంగమాదనే అనంగమేఘలే అనంగవేదిని అనంగాకుశే అనంగమాలిని సర్వసంక్షోభిని చక్రస్వామిని యోగిని, సర్వసంక్షోభిని, సర్వనిద్రాణి, సర్వాకర్షిణి, సర్వహ్లాదిని, సర్వబోధిని, సర్వస్తంభిని, సర్వజుంబిని, సర్వశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థ సాధికే, సర్వ సర్వసంపత్తి పూరికే, సర్వమంత్రమయి, సర్వద్వంద్వ సంక్షయంకరి, సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని, సంప్రదాయ యోగిని, సర్వసిద్ధిప్రదే, సర్వసంప్రపదే, సర్వసంప్రపదే, సర్వసిద్ధి సర్వప్రియంకరి, సర్వమంగళకారిణి, సర్వకామప్రదిని, సర్వదుఃఖయోగిని, సర్వమృతప్రదిని, సర్వయజ్ఞకారిణి, సర్వాంగ సుందరి, సర్వసౌభాగ్యదాయిని, సర్వార్థ సాధక చక్రస్వామిని, కులోత్త తీర్థయోగిని, సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వేశ్వర మహాప్రదే, సర్వేశ్వరప్రదాయిని, సర్వజ్ఞానమయి, సర్వవ్యాధి నివారిణి, సర్వధాన స్వరూపిణి, సర్వపాపహరే సర్వపాపహరే దేవి, సర్వానందమయి, సర్వసక్షా సర్వరక్షా స్వరూపిణి, సర్వేశ్వర ఫలప్రదే, సర్వక్షార చక్రస్వామిని, వికర్మయోగిని, వల్లి వసిని, కామేశ్వరి, మోదిని, విమలే, హరిణి, జయిని, సర్వేశ్వరి, కౌలాని, కౌలిని, సర్వరోగహరిణి చక్రస్వామిని, రహస్యయోగిని, వాణిని, చాపిని, వాసిని, అంకుశిని, మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహా మహావజ్రేశ్వరి, మహాభగమాలిని, సర్వసిద్ధప్రద చక్రస్వామిని, అతిరహస్యయోగిని, శ్రీ శ్రీ మహాభట్టారకే, సర్వా సర్వానందమయి చక్రస్వామిని, పరాశర రహస్యయోగిని, త్రిపురి, త్రిపురోసి, త్రిపురాంధ, త్రిపుర సుందరి, త్రిపురవాసిని, త్రిపురాశ్రీ, త్రిపురమాలిని, త్రిపురాసిద్ధి, త్రిపురాంబ, మహాత్రిపుర సుందరి, మహామహామహేశ్వరి, మహామహారాజ్ఞి, మహామహాశక్తి, మహామహాగుప్తే, మహామహా నిత్యే, మహామహానందే, మహామహాస్కందే, మహామహామహేశే, మహామహా శ్రీచక్ర సామ్రాజ్య సామ్రాజ్ఞి నమస్తే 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 నమః.
పసుపు వేయమను. కా పసుపు దాన్ని కలిపి వేయి. పసుపు కుంకుమ కలిపి.
హరి ఓం. ప్రకృత్యేన వికృతేన విద్యానం సర్వభూత ప్రధాన సిద్ధానం ఉపైత్యేన సురభ్యేన పరమాత్మికాన వాచేన పద్మాలాయన సుచేనం స్వాహానం సుధానం ధన్యాన్ మేరుమేన వర్తిమేన నిత్యపుష్టాన్ ఘోరం చిత్యం దీప్తాను ఉదానం ఉదారణ కమలాన కాంతాన కామాక్షేణ పుర సంభైర్మాం అనుగ్రహప్రదాన బుద్ధేన వనగాన వరబలన శోకాన వృత్తాన దీప్తాన లోకశోకనాశ నిర్మాం నమాం ధనలేన కరుణాం లోకమాత్రేణ పద్మప్రియాన పద్మాస్తాన పద్మాక్షణ పద్మసుందరేణ పద్మాప్రధాన పద్మావతేన పద్మనాప్రియాన పద్మనాదేవ్యేన పద్మినేన పద్మపద్మినేన పద్మగంధాన సుప్రసన్నాన్ ప్రసాదాముఖ్యేన ప్రభాన చంద్రాన్ని చంద్ర సోదరేణ చతుర్భుజాన్ చంద్రూపాయన ఇంద్రాన్ని తీసలాను ఆహ్లాజననేన పుష్టేన దారచనాశనేన పురీతుగ్రణేన శాంతాన శుభ్రమాల్యాంబరాన శ్రేయనం భాస్కరేణ బలివల్లలేన వరారోహణ శిష్యనేన మాం వసుంధరాయన ఉదరంగాన హరిణేన హేమాలినేన మాం ధనదాన కత్యేన శ్రేణ శ్రవణ శ్రేణ సౌమ్యాన శుభ్రదాన పేశ్వతానందాన మాం వరలక్ష్మీన వసుప్రదాన శుభాన హిరణ్య ప్రాకాణ సముద్రదాన జయమంగళాన దేవేన విష్ణు సరస్వన మాం విష్ణుపతేన ప్రసన్నాక్షేణ నారాయణ సంవత్సరాలు తీర్థం చిన్నేన మాం సర్వభద్రవారిణేన నమో దుర్గాన మహాకాళేన నమో త్రికాలగ్న సంపన్నాన శ్రీ మహాలక్ష్మీన శ్రీ భూదేవీన శ్రీ నీలాదేవీన శ్రీ గోదాదేవీ నమః శ్రీ గరుడాయ శ్రీమతి శిక్షణ శ్రీవాంకుశాన స్వస్వరూపిణ పూర్వాచల భేనమ సమస్త పరివార సర్వజ శ్రీమతి నమో లక్ష్మీ క్షీరసముద్ర రాజతయ శ్రీరంగధామేశ్వరి దాసి భూత సమస్త దేవంత లోకైక దీపాంకురాం యా కుందేందు తుషారహార యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచి శంకర ప్రభుతి దేవై సదా పూజిత సామం పాత సరస్వతి భగవతి సరస్వతి భగవతి నిశేష జాడ్యా పహిణి. ఓం శాంతి శాంతి శాంతి.
మూడు మూడు సార్లు వేసిన మళ్ళీ అతనైన తర్వాత రుద్రాక్షలు అన్ని తెచ్చుకొని.
తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోపవత్స్యం చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే వేదజుష్టాం తారాం తాం పద్మినీం హింద్రణమహం ప్రపద్మే లక్ష్మీర్వినచతాం కామినే. ఆదిత్యవర్ణే తపసోచి జాతో వనస్పతిస్థో వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా నిదంతమాయత్రయస్య బాహ్యలక్ష్మీం ఉపైతు మాం దేవతకీర్తిశమనినా సహ ప్రాదుర్భూతో వాసే మేఖలే ఆద్రాం పుష్కరిణీం కృష్ణీం పింగళాం ఏకదా బ్రాహ్మణోపహారతి ఏతదేవ యజమానస్యేషు ఆయుష్యేషు దదాతి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అపర్ణా పార్వతీ దుర్గా మృడాని చండికాంబికా ఉమా మాహేశ్వరీ చైవ కాళీ హైమవతీశ్వరీ శివ భవాని రుద్రాణి సర్వాణి సర్వమంగళः ప్రాప్తి. జై దేవా జై జై భవానీ మాతా జై.
గట్టిగా అందరూ అన్నారు, నువ్వు గట్టిగా అరుస్తాను.
భవానీ మాతకు భవానీ మాతకు భవానీ మాతకు భవానీ మాతకు భవానీ మాతకు
జై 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 జై
భవానీ మాతకు భవానీ మాతకు భవానీ మాతకు
జై. గట్టిగా. గ్రేట్ కదా నువ్వు. జై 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 జై
భవానీ మాతకు.
జై. ఆయన తీరా పోతాడమ్మా,
దగ్గర
నువ్వు తీరా టయానికి పోతాడు. రా రా నా, నువ్వు అన్నిటికీ దాంట్లో కేసు పెట్టిండు.
సర్ది పెడతాను అందరికీ.
కాదు, దాంట్లో అంటే పెట్టు స్వామి.
ఎక్కడ ఉంటాను, భార్య భర్త అడ్జస్ట్ అయిపోతారు. ఇప్పుడు అయిపోయి పెట్టుకుని అన్నం అంతా ఈమెకు పెట్టాము, ఏమనుకో అంతే కదా. వాళ్ళు వాళ్ళు ఒకటేనట్లా ఇద్దరు అంతే. నీకు జోరు వచ్చినాయి కదా.
ఏమని కప్పలు
ఇంకోరెవరు?
ఇంకా టెంకాయ అయిపోయినాక మామూలు వాళ్ళు కూడా వచ్చారు.
ఇంకోరెవరు? ఎవరు ఉన్నారు?
ఎక్కువ ఉన్నాయి. మీరేమన్నా రెండు
యాదమ్మతారా?
వచ్చిన వాళ్ళందరూ తీసుకోవాలమ్మా.
తీసుకున్నారా అందరూ?
టెంకాయ లేకపోయినా కూడా
మీరు అందరూ తీసుకోవాల్సిందే మరాని.
ఆ.
ఇంకో పేపరు అరుణ ఒకటి తీసుకునేవా? తీసుకో. అరుణ
ఇంకా ఎవరు ఎవరు లేరా? నా భయపడా, నువ్వు తీసుకున్నావా గురప్ప?
వచ్చాలే.
నేను టెంకాయ కొట్టలేక
కొట్టకపోయినా ప్రసాదం తీసుకోవాలి. కాదు, అట్లనే
చాలా చెప్పాను.
ఏదో యాక్టివ్ బాగా
ఆ? ఇంకా ఇచ్చిన వాళ్ళు
టెంకాయ నేను ఉండను.
అత్తయ్యి
ఎంత ఎన్ని వస్తాయి చెప్పు ఒకరికి.
నాలుగు నాలుగు ఇచ్చిన.
సరిపోతాయి సరిపోతాయంటే ఒకటే కలర్ ఇస్తుందా?
ఒకటే కలర్.
ఇదమ్మా, నువ్వు చెప్పింది నీకు, నువ్వు చెప్తే ఇంకా నువ్వు తీసుకున్నావరా?
మాకు ఎక్కువ
ఎక్కని ఎక్కడ ఇంట్లో ఇది నా సైజు.
రావాలా రావాలా, అదే నా కోరిక కూడా.
ఏ?
ఏంటి పూజ చేసుకోవడానికి
నువ్వు తీసుకున్నావు గాజులు?
నేను నాలుగైదు సార్లు ఫోన్ చేసిన, ఎత్తలే.
శ్రావణి, నాలుగు నాలుగు అయితే అందరికి వచ్చినాయా? ఎవరు లేరు అక్క. నేను
ఈడుండే వాళ్ళకి వచ్చినాయి.
నీళ్ళు నీళ్ళు నా నీకు నీకు గాజులు కదా తీసుకోలేదు.
నీళ్ళు ఇవి వచ్చాయి వాళ్ళకి.
తీసుకోండి, చెల్లి రెండు తీసుకోండి, అక్క రెండు.
అవి ఒకరికి ఇచ్చేసి అయ్యి.
అందరికీ పార్వతీదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ మనశ్శాంతిగా ఉండాలి, ప్రతి ఒక్కరికి అమ్మవారి దయ ఉండాలి, అందరూ సుభిక్షంగా ఉండాలి.